Audio Jungle.
అప్పుడేదో జరిగిన సంఘటన మీద ఒక ప్రభుత్వం అనేది ఒక వ్యక్తి మీద కానీ ఒక వ్యవస్థ మీద కానీ అవసరం బట్టి దర్యాప్తు చేయమని చెప్తుంది దర్యాప్తు సంస్థలకు. ఆ సంస్థలు దర్యాప్తు చేసి కేసులు పెట్టి కోర్టులోకి ఆ కేసులను అందిస్తాయి. అది భారత చట్టాల ప్రకారం. జగన్ మీద పెట్టిన అక్రమ కేసును వెంటనే వెనక్కి తీసుకోండి, అది మా డిమాండు. మీరు కక్ష సాధింపు చర్యలు చేస్తే మళ్ళీ మా ప్రభుత్వం వస్తుంది. ఆ రోజైతే ఏ అధికారులు అయితే కేసు పెట్టారని ఆ అధికారుల మీద కేసు పెట్టారు. ఆ రోజు ఏ ముఖ్యమంత్రి ఉంటే ఆ ముఖ్యమంత్రి మీద కేసు పెట్టారు. కాబట్టి వచ్చేసారి కూడా ఏ అధికారులు ఉంటే ఆ అధికారుల మీద మళ్ళీ కేసు అవుద్ది. ఇప్పుడు ఎవరు ముఖ్యమంత్రి ఉంటే ఆ ముఖ్యమంత్రి మీద కూడా కేసు అవుతుంది. ఇటువంటి సంఘటనలు జరుగుతాయి, జరగకుండా ఉంటాయి కదా. ఎవరైతే హోంమంత్రి మీద కూడా కేసు ఉంటుంది అసలు. కాబట్టి వ్యవస్థల గురించి ఆలోచించండి, వ్యవస్థల పనితీరు గురించి ఆలోచించండి. సహజ న్యాయ సూత్రాలు, ధర్మం, న్యాయము, చట్టం, రాజ్యాంగం గురించి మాట్లాడండి. ఎప్పుడో 3 సంవత్సరాలు జరిగిపోయిన అంశాన్ని తీసుకొచ్చి జగన్ మీద కేసు పెట్టడం సమంజసం కాదు. ఇక్కడ దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం అసలు అది. అలాగే మీరు ఇచ్చిన సూపర్ 6 పథకాలతో అన్నీ కూడా పథకాలు ఇవ్వండి అని మేము గట్టిగా డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే మీరు జీవో ఇచ్చారు కాబట్టి జీవోలో కూడా ఈచ్ మదర్ అన్నారు, ఈచ్ స్టూడెంట్ అనలేదు. మీరు ఇచ్చిన జీవోలో ఈచ్ మదర్ అన్నారు అసలు. ఈచ్ స్టూడెంట్ అని ఉంటే మేము అడుగుండే వాళ్ళం కాదు. ఈచ్ మదర్ అంటే అమ్మఒడిలేకే మేము ఈచ్ మదర్ అన్నాం. అప్పుడు అమ్మఒడి మేము ఇచ్చేటప్పుడు ఈచ్ మదర్ అన్నాం. ఇప్పుడు మీరు ఈచ్ స్టూడెంట్ అని మీరు అనుంటే మేము అడుగుండే వాళ్ళం కాదు. ఈచ్ మదర్ అన్నారు కాబట్టి అడుగుతున్నాం అట్లేదు. ఈరోజు ఆంధ్రప్రదేశ్ పరిస్థితి మనమందరం చూస్తున్నాం. ఇదే ఆంధ్రప్రదేశ్ను బీహార్తో పోల్చాడు చంద్రబాబు నాయుడు గారు. ఆయన ప్రతిపక్షంలో ఉండేటప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని బీహార్తో పోల్చాడు చంద్రబాబు నాయుడు గారు. కానీ ఈరోజు రాష్ట్ర పరిస్థితి ఏమిటి? ఇదొక పాకిస్తాన్ లాగా ఉంది, ఇదొక ఆఫ్ఘనిస్తాన్ లాగా ఉంది అసలు. వ్యవస్థ ఎలాగ పనిచేయాలో తెలుసుకుంటే ఆ వ్యవస్థలో ఉన్న వ్యక్తి మీద పనిచేయరు. ప్రజాప్రతినిధులు ప్రజలు ప్రజాప్రతినిధులు ఎన్నుకుంటారు. ఆ ఎన్నుకున్న వాళ్ళు కొంతమంది ప్రభుత్వాన్ని నడుపుతారు. ఆ నడుపుతున్న వాళ్ళే మంత్రులు, ముఖ్యమంత్రులు. కాబట్టి కింద వ్యవస్థలో అధికారులు ఉంటారు. అధికారులు తప్పు చేస్తే మంత్రులు కానీ ముఖ్యమంత్రికి బాధ్యత ఉండదు. ఎప్పుడు బాధ్యత ఉంటుంది? ఆ ముఖ్యమంత్రి కానీ మంత్రి కానీ ఫైళ్ళ మీద రాస్తే లేదా వాళ్ళు చెప్పినట్టుగా ఆధారాలు ఉంటే బాధ్యత ఉంటుంది. అధికారులకు సెక్రటరీ ఒకటి చెప్తే అక్కడ మంత్రి ఇంకొకటి రాసేయడానికి ఇంకొకటి చెప్తే తప్పకుండా మంత్రి బాధ్యుడు అవుతాడు. నిత్యం పత్రికల్లో కానీ టీవీలో మనం చూస్తూనే ఉన్నాం అసలు. ఇంకా సోషల్ మీడియాలో అయితే ఇంకా స్పష్టంగా వస్తున్నాయి.
ఈ పరిస్థితుల్లో ఎప్పుడో జరిగిపోయిన సంఘటనకి నేడు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిపై అక్రమ కేసు బనాయిస్తున్నారు అసలు ఇది పోలీస్ అధికారులు. ఓ నిన్న మొన్న జరిగింది కాదు, 3 నెలలు కాదు, 3 సంవత్సరాల కిందట జరిగింది.